అందే విధంగా ప్రయత్నం చేసినటువంటి పార్టీ ఇందిరమ్మ పార్టీ, మన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి ఒకటే గమనించాలి, మనకు పోటీ వచ్చేటువంటి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉన్నారో వారికి ప్రధాని లేడు, మనకున్నాడు. రాహుల్ గాంధీ ప్రధాని చేసే బాధ్యత మన మీద ఉంది. ఇక్కడ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చి రేవంత్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకున్నాం, వారి నాయకత్వంలో ఉన్నటువంటి పదిహేను సీట్లను కూడా పార్లమెంట్ మెంబర్లు గెలిపించే బాధ్యత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు ఉంది. ఈ ప్రాంతం నుంచి కూడా మన పార్లమెంట్ సభ్యుడు మాజీ మంత్రివర్యులు మరి బలరాం నాయక్ గారు రెండోసారి కూడా పార్లమెంట్ మెంబర్గా గెలిపించి మన ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకోవాలి. తప్పకుండా మరి తను గెలిపించే బాధ్యత, తను గెలిస్తేనే దేశంలో మరి కాంగ్రెస్ పార్టీ నిర్మాణం ఏర్పడుతుంది, ప్రధాని రాహుల్ గాంధీ పరిస్థితి వస్తుంది. ఒక్కటి గమనించాలి, దేశంలో ప్రతి ప్రాంతంలో కూడా రారాజైనటువంటి రాహుల్ గాంధీ పాదయాత్ర చేయడం అనేది చాలా అద్భుతం భావించాలి. ఎవరు కూడా పాదయాత్ర చేయరు, వాళ్ళకి అవసరం కూడా లేదు. ఎందుకంటే అన్నీ ఉన్నాయి వాళ్ళకి, అన్ని అంగులు ఉన్నాయి. అయినా సరే ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఏకం చేసి వారి కుటుంబాలు కాపాడి ఒక మంచి లక్ష్యంతో తీసుకున్న నిర్ణయమే పదివేల కిలోమీటర్లు నాలుగు వేల కిలోమీటర్లు చేసేటువంటి మరి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తీసినట్టు పాదయాత్ర చేసినట్టు గొప్ప నాయకుడు మరి ఈరోజు <clears throat> Rahul Gandhi గారు రాహుల్ గాంధీ గారు కనిపిస్తూ ఉన్నారు. మరి బీజేపీ విషయం మనందరూ తెలుసు. తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి బీజేపీ మంత్రి కిషన్ రెడ్డి గారు ఏ ప్రాంతానికి కూడా ఒక రూపాయి వేలు ఒక ప్రాజెక్టు లేదు, ఏం లేదు, అబద్ధ అబద్ధాలు చెప్పి అభూత కల్పనతో మరి రాష్ట్రంలో ప్రయాణం చేసినటువంటి వ్యక్తులు.